ఈరోజు మనం ఈ వీడియోలో యాభై మంది ఫేమస్ సెలబ్రిటీస్ యొక్క అసలు పేర్లేంటో చూద్దాం నెంబర్ వన్ జగపతి బాబు జగపతి బాబు గారి అసలు పేరు వీరమాచినేని జగపతిరావు నెంబర్ టూ సౌందర్య సౌందర్య గారి అసలు పేరు సౌమ్య నెంబర్ త్రీ మమ్ముట్టి మమ్ముట్టి గారి అసలు పేరు మహమ్మద్ కుట్టి పనిపరంబిల్ ఇస్మాయిల్ నెంబర్ ఫోర్ చిరంజీవి చిరంజీవి గారి అసలు పేరు కొనిదెల శివశంకర వరప్రసాద్ నెంబర్ ఫైవ్ నాని నాని గారి అసలు పేరు నవీన్ బాబు గంట నెంబర్ సిక్స్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి అసలు పేరు కొన్ని కళ్యాణ్ బాబు నెంబర్ సెవెన్ ప్రభాస్ ప్రభాస్ గారి అసలు పేరు ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ ప్రభాస్ రాజు నెంబర్ ఎయిట్ కృష్ణవంశి కృష్ణవంశి గారి అసలు పేరు పసుపులేటి వెంకట బంగారు రాజు నెంబర్ నైన్ ఎస్ఎస్ రాజమౌళి ఎస్ఎస్ రాజమౌళి గారి అసలు పేరు కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి నెంబర్ టెన్ త్రివిక్రమ్ శ్రీనివాస్ త్రివిక్రమ్ గారి అసలు పేరు ఆకెళ్ళ నాగ శ్రీనివాస శర్మ నెంబర్ లెవెన్ ఎంఎం కీరవాణి ఎంఎం కీరవాణి గారి అసలు పేరు కోడూరి మరకతమణి కీరవాణి నెంబర్ ట్వెల్వ్ రవితేజ రవితేజ గారి అసలు పేరు భూపతి రాజు రవిశంకర్ రాజు నెంబర్ థర్టీన్ రజనీకాంత్ రజనీకాంత్ గారి అసలు పేరు శివాజీరావు గైక్వాల్ నెంబర్ ఫోర్టీన్ మణిరత్నం మణిరత్నం గారి అసలు పేరు గోపాలరత్నం సుబ్రహ్మణ్యం నెంబర్ ఫిఫ్టీన్ రోజా రోజా గారి అసలు పేరు శ్రీలతారెడ్డి నెంబర్ సిక్స్టీన్ సూర్య సూర్య గారి అసలు పేరు శరవణ్ శివకుమార్ నెంబర్ సెవెంటీన్ రంభా రంభా గారి అసలు పేరు విజయలక్ష్మి నెంబర్ ఎయిటీన్ ఆర్య ఆర్య గారి అసలు పేరు జమ్షాద్ శిరాకాత్ నెంబర్ నైన్టీన్ జయప్రద జయప్రద గారి అసలు పేరు లలితారాణి ట్వంటీ కృష్ణ కృష్ణ గారి అసలు పేరు లేని శివరామకృష్ణ నెంబర్ ట్వంటీ వన్ ధనుష్ ధనుష్ గారి అసలు పేరు వెంకట్ ప్రభు నెంబర్ ట్వంటీ టూ శ్రీదేవి శ్రీదేవి గారి అసలు పేరు శ్రీ అమ్మా ట్వంటీ త్రీ స్నేహ స్నేహ గారి అసలు పేరు సుహాసిని రాజారత్నం నాయుడు నెంబర్ ట్వంటీ ఫోర్ నయనతార గారి అసలు పేరు డయానా మరియం కురియన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ సత్యరాజ్ సత్యరాజ్ గారి అసలు పేరు రంగరాజు నెంబర్ ట్వంటీ సిక్స్ ఏఆర్ రెహమాన్ ఏఆర్ రెహమాన్ గారి అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్ నెంబర్ ట్వంటీ సెవెన్ యష్ ఎస్ గారి అసలు పేరు నవీన్ కుమార్ గౌడ నెంబర్ ట్వంటీ ఎయిట్ కమలహాసన్ కమల్ హాసన్ గారి అసలు పేరు పార్థసారథి శ్రీనివాసన్ నెంబర్ ట్వంటీ నైన్ విజయ్ విజయ్ గారి అసలు పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్ నెంబర్ థర్టీ విక్రమ్ విక్రమ్ గారి అసలు పేరు కెన్నడీ జాన్ విక్టర్ నెంబర్ థర్టీ వన్ మాధవన్ మాధవన్ గారి అసలు పేరు రంగనాథన్ మాధవన్ నెంబర్ థర్టీ టూ శోభన్ బాబు శోభన్ బాబు గారి అసలు పేరు ఉప్పు శోభన చలపతిరావు నెంబర్ థర్టీ త్రీ జై జై గారి అసలు పేరు జై థర్టీ ఫోర్ కృష్ణం రాజు కృష్ణం రాజు గారి అసలు పేరు ఉప్పలపాటి వెంకట కృష్ణం రాజు నెంబర్ థర్టీ ఫైవ్ జీవా జేవా గారి అసలు పేరు అమర్ చౌదరి నెంబర్ థర్టీ సిక్స్ సుధీర్ బాబు సుధీర్ బాబు గారి అసలు పేరు పోసాని నాగ సుధీర్ బాబు నెంబర్ థర్టీ సెవెన్ సింబు సింబు గారి అసలు పేరు సిలంబర్సన్ తేసింగు రాజేందర్ నెంబర్ థర్టీ ఎయిట్ మోహన్ బాబు మోహన్ బాబు గారి అసలు పేరు మంచు భక్త వత్సలం నాయుడు నెంబర్ థర్టీ నైన్ సుదీప్ సుదీప్ గారి అసలు పేరు సుదీప్ సంజీవ్ నెంబర్ ఫార్టీ మోహన్ లాల్ మోహన్ లాల్ గారి అసలు పేరు విశ్వనాథన్ నాయర్ నెంబర్ ఫార్టీ వన్ సిద్ధార్థ్ సిద్ధార్థ్ గారి అసలు పేరు సిద్ధార్థ్ సూర్యనారాయణ నెంబర్ ఫార్టీ టూ ఎస్ఎస్ తమన్ ఎస్ఎస్ తమన్ గారి అసలు పేరు ఘంటసాల సాయి శ్రీనివాస్ తమన్ నెంబర్ ఫార్టీ త్రీ జేఎం రవి జేఎం రవి గారి అసలు పేరు రవి మోహన్ నెంబర్ ఫార్టీ ఫోర్ రానా రానా గారి అసలు పేరు రామానాయుడు నెంబర్ ఫార్టీ ఫైవ్ పునీత్ రాజ్ కుమార్ పునీత్ రాజ్ కుమార్ గారి అసలు పేరు లోహిత్ రాజ్ కుమార్ నెంబర్ ఫార్టీ సిక్స్ విజయ్ సేతుపతి విజయ్ సేతుపతి గారి అసలు పేరు విజయ్ గురునాథ సేతుపతి కాళీముత్తు నెంబర్ ఫార్టీ సెవెన్ నితిన్ నితిన్ గారి అసలు పేరు నితిన్ కుమార్ రెడ్డి నెంబర్ ఫార్టీ ఎయిట్ కార్తి కార్తీ గారి అసలు పేరు కార్తీ శివకుమార్ నెంబర్ ఫార్టీ నైన్ విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ గారి అసలు పేరు దేవరకొండ విజయ్ సాయి నెంబర్ ఫిఫ్టీ అజిత్ కుమార్ అజిత్ కుమార్ గారి అసలు పేరు అజిత్ కుమార్ సుబ్రహ్మణ్యం ఇది ఈరోజు వీడియో మీకు కనుక మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం బాయ్